హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu M S T. ఈ రోజు అయితే మన వీడియోలో భాగంగా
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సెంటు స్థలంలో అంటే
నలభై ఎనిమిది గజాల స్థలంలో మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని అంటే రెండు వేల ఇరవై ఐదులోని ఎంత డబ్బులు అవుతుందండి, మెటీరియల్ ఎంత అవుతుందండి, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది, టోటల్గా బడ్జెట్ ఎంత అవుతుందండి అనే విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. Let start our video.
Hi అండి, ఏంటంటే ఎప్పుడో జగనన్న రెండు మూడు సంవత్సరాల క్రితం ఇచ్చిన ఒక సెంటు స్థలంలో కన్స్ట్రక్షన్ కాస్ట్ గురించి ఇప్పుడు మీరు చెప్తున్నారు ఏంటంటే అని మీరు అనుకోవచ్చు. చాలామందికి స్థలం అయితే శాంక్షన్ అయిందండి, కానీ ఇప్పటికొచ్చి ఇంకా చాలామంది అయితే కన్స్ట్రక్షన్ చేసుకోలేకపోయారు. మరి కొంతమంది అయితే పునాదుల వరకు కూడా కన్స్ట్రక్షన్ చేసి పని అయితే ఆపేయడం జరిగిందండి. వేరియస్ రీజన్స్ వల్ల అయితే వర్క్ అయితే చాలామంది ఆపుకోవడం జరిగిందండి. డబ్బులు కావచ్చు, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మరి అటువంటి వారు ఇప్పుడు కొత్తగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ జగనన్న ఇచ్చినటువంటి స్థలంలో ఇల్లు కట్టుకుందాం అంటే టోటల్ బడ్జెట్ ఎంత అవుతుందండి, టోటల్ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుందండి, అదేవిధంగా మేస్త్రికి అయితే ఖర్చు ఎంత అవుతుందండి, మెటీరియల్ మొత్తం మనం కొనిస్తే మేస్త్రికి ఎంత అవుతుందండి, మెటీరియల్ ప్లస్ మేస్త్రికి మొత్తం అంతా కాస్ట్ ఎంత అవుతుంది, ఇటువంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. యాక్చువల్గా ఒక సెంటు స్థలం అంటున్నారంటే ఒక సెంటు స్థలం అంటే నలభై ఎనిమిది గజాలు అయితే మనకు అవుతుందండి. నలభై ఎనిమిది గజాలు అంటే నాలుగు వందల ముప్పై రెండు అడుగులండి. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే మాకు ఇచ్చింది యాక్చువల్గా నలభై ఎనిమిది కాదండి, యాభై మూడు గజాలండి మాకు ఇచ్చింది అని చెప్తున్నారు. ఒకవేళ మీది యాభై మూడు గజాలు అయితే కనుక నాలుగు వందల డెబ్బై ఏడు అడుగులు అయితే అవుతుందండి. అంటే ఫోర్ సెవెంటీ సెవెన్ ఎస్ఎఫ్టీ అనమాట. మనమైతే ఇప్పుడు యాభై మూడు గజాల స్థలంలో చూసుకుంటే కనుక రూమ్ సైజుల విషయానికి వస్తే హాల్ వచ్చి ఆరు ఇంటూ పదిహేను సైజ్ అండి.
అదేవిధంగా బెడ్రూమ్ సైజ్ వచ్చి తొమ్మిదిన్నర ఇంటూ పది అండి.
ఇంకా కిచెన్ రూమ్ వచ్చి ఐదు ఇంటూ పది అండి. బాత్రూమ్ విషయానికి వస్తే స్టేర్ కేస్ కింద అయితే వచ్చేస్తుందండి. అంటే మెట్ల కింద అయితే మనకి బాత్రూమ్ రావడం జరుగుతుందండి.
మిగతా ప్లేసు ఏదైతే ఉందో ల్యాండింగ్ కానీ అదే ఓపెన్ ప్లేసు ఇవన్నిటికి సరిపోతుందండి. అదేవిధంగా మూడు పక్కల కూడా ఒక అడుగు అయితే స్థలం వదులుకుంటే బెస్ట్ అండి. అలా ఒక అడుగు స్థలం వదులుకుంటే కనుక పక్క ఇంటి వాళ్ళకి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి.
మనకి ఇంత చిన్న స్థలంలో కూడా ప్లానింగ్ అది చక్కగా చేసుకుంటే మంచి విశాలంగా రూమ్లు అయితే వస్తాయండి. ఇప్పుడు మెటీరియల్ విషయానికి వస్తే ముందుగా సిమెంట్ చూద్దామండి. ఒక్కో సిమెంట్ బ్యాగు యాభై కేజీలు అయితే ఉంటుందండి. టోటల్ కన్స్ట్రక్షన్కి అయితే సిమెంట్ బ్యాగులు అయితే టూ హండ్రెడ్ వరకు పడతాయండి. రెండు వందల బ్యాగుల వరకు పడతాయి. ఒక్కో బ్యాగు యాభై కేజీలు అయితే ఉంటుందండి. ఒక ఇరవై బ్యాగులు అయితే తక్కువ ఎక్కువ అవ్వచ్చండి కన్స్ట్రక్షన్ బట్టిని.
ఈ విధంగా చూసుకుంటే మొత్తం సిమెంట్ బ్యాగులకు అనేది తొంభై వేల రూపాయల వరకు అవుతుందండి.
నెక్స్ట్ ఇసుక అంటే శాండ్. ఈ శాండ్ అయితే మనకి ఒక అరవై టన్నుల వరకు పడుతుందండి. ఇప్పుడు ఒక టన్ను ఇసుక వచ్చి ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు రేట్ అయితే ఉందండి. అంటే టోటల్ ఇసుక కాస్ట్ వచ్చి అరవై వేల రూపాయల వరకు అవుతుందండి. నెక్స్ట్ బేస్మెంట్ ఫిల్లింగ్కి ఫార్టీ ఎంఎం కంకర పిక్ అయితే పడుతుందండి. ఈ ఫార్టీ ఎంఎం కంకర పిక్ అనేది మూడు టన్నుల వరకు పడుతుందండి. అదేవిధంగా స్లాబ్కి, పిల్లర్స్కి, బీమ్స్కి ఇవన్నీ కూడా ట్వంటీ ఎంఎం కంకర పిక్ అయితే వాడతారండి. మనకి ఈ ట్వంటీ ఎంఎం కంకర పిక్ అయితే ఇరవై టన్నుల వరకు పడుతుందండి.
అదేవిధంగా మనకి ఫ్లోరింగ్కి అయితే బేబీ చిప్స్ అయితే పడుతుందండి. ఈ బేబీ చిప్స్ అయితే మూడు టన్నుల వరకు అయితే మనకి పడుతుందండి. ఇప్పుడు ఈ అన్ని రకాల అగ్రిగేటర్ అంటే ఈ కంకర అంతా కలిపి మనకి ముప్పై టన్నుల వరకు అయితే పడుతుందండి. ఇప్పుడైతే ఈ కంకర అనేది ఓ టన్ను వెయ్యి రూపాయల వరకు ఉందండి. అంటే ముప్పై టన్నులకు ముప్పై వేల వరకు మనకి ఖర్చు అయితే అవుతుంది. అదేవిధంగా మనకి నెక్స్ట్ రెడ్ బ్రిక్స్ అండి, అంటే ఎర్ర ఇటుకలు. ఈ ఇటుకలు అనేది మనకి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు మనకి పడుతున్నాయండి. ఒక ఇటుక కాస్ట్ వచ్చి మనకి పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు అయితే కాస్ట్ అయితే ఉందండి. అంటే మనకి టోటల్ ఇటుకలకు గాను అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ స్టీల్ అండి. ఎయిట్ ఎంఎం కానీ టెన్ ఎంఎం కానీ ట్వెల్వ్ ఎంఎం కానీ ఈ స్టీల్ అనేది టోటల్గా మనకి వచ్చి టన్నున్నర వరకు పడుతుందండి. ప్రజెంట్ ఈ స్టీల్ కాస్ట్ వచ్చి అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు రేట్ అయితే ఉందండి. అంటే టోటల్గా స్టీల్ మొత్తం కలిపి మనకి లక్ష రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి. అదేవిధంగా మనకి గుమ్మాలు కానీ దారమందలు కానీ వీటి ఖర్చు అయితే మాత్రం అరవై వేల వరకు అవుతుందండి. ఇంతే కాకుండా మీరు యూపీవీసీ విండోస్కి, ఇటువంటి వాటికైతే ఖర్చు ఒక ముప్పై వేల వరకు అవుతుందండి.
బాత్రూమ్ పీవీసీ డోర్స్కి
నెక్స్ట్ వచ్చి అదేవిధంగా మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అండి.
ఈ electrical plus plumbing work total material and labour charge అంటే వర్క్ చేయడానికి మొత్తం టోటల్గా కలిపి ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి.
ఇంకా మీరు కబోర్డ్లకి వుడ్ వర్క్ చేయించుకుంటే కనుక వాటికి యాభై వేల నుంచి అరవై వేల రూపాయల వరకు అయితే వుడ్ వర్క్ అయితే అవుతుందండి కార్పెంటర్కి.
ఇంకా వాటర్ విషయానికి వస్తే మున్సిపాలిటీ వాటర్ అయితే ఉంటుందండి మనకి. మున్సిపల్ వాటర్ కాకుండా
ఇంకా మీరు పంపు వేసుకుంటే కనుక బోర్ కాస్ట్, అదేవిధంగా పైప్ లైన్ మొత్తం ఇవన్నీ కూడా కాస్ట్ అంతా కలిపి ఒక యాభై వేల నుంచి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి. నెక్స్ట్ ఐటెంకి వస్తే మనకి గేట్స్ అండి. ఎస్ఎస్ గేట్స్ కానీ, అదేవిధంగా ఎంట్రీ గేట్ కానీ, గ్రిల్స్ వర్క్ కానీ, ఇటువంటి స్టీల్ వర్క్ అంతా కాస్ట్ వచ్చి ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి.
ఇంకా టోటల్ టైల్స్ వర్క్ అయితే ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందండి.
ఇంతేనండి టోటల్ మెటీరియల్ అంతా కలిపి ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ మెటీరియల్ అంతా కలిపి ఒక ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉందండి.
ఇప్పుడు మొత్తం మెటీరియల్ అనేది ఓనర్స్ కొనిస్తే కనుక మేస్త్రి అంటే మేస్త్రి గారికి కట్టు వర్క్ అయితే లేబర్ ఛార్జ్ మొత్తం కలిపి
ఒక ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి మనకి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు కాస్ట్ అయితే ఉందండి ప్రజెంట్. ఇప్పుడు
ఈ లెక్క బట్టి చూస్తున్నట్టుగా అయితే మొత్తం నాలుగు వందల ముప్పై అడుగులకు గాను లక్ష యాభై వేల వరకు మేస్త్రికి కాస్ట్ అయితే అవుతుందండి. మేస్త్రి గారికి ఛార్జీ అనేది ఏరియా బట్టి కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే వస్తుందండి.
కొన్ని ఏరియాలో అయితే మూడు వందలు ఉందండి, మరి కొన్ని ఏరియాలో అయితే మూడు యాభై ఉంది. ఇంకా కాస్ట్లీ ఏరియాలో అయితే నాలుగు వందలు కూడా ఉందండి.
అంటే ఈ రేట్లు అనేవి మెటీరియల్ అనేది ఓనర్ కొనిస్తే కనుక లేబర్ వర్క్ చేయడానికి మేస్త్రి రేట్ అయితే చెప్తున్నాను.
అదే మీరు కాంట్రాక్ట్ ఇవ్వకుండా డైలీ లేబర్ ఛార్జ్ చూస్తుంటే కనుక మనకి ప్రజెంట్ ఏరియా బట్టి టాపీ మేస్త్రికి అయితే వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు ఉందండి. అదేవిధంగా లేబర్కి అయితే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు ఉందండి. అంటే ఇప్పటి వరకు నేను చెప్పిన కాస్ట్ అంతా అంటే మెటీరియల్ కానీ లేబర్ ఛార్జ్ కానీ టోటల్ కాస్ట్ అయితే ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉందండి. చాలామంది అయితే కొన్ని వీడియోలో నాలుగు లక్షలకి ఐదు లక్షలు కూడా ఈ యాభై ఈ నలభై ఎనిమిది గజాల్లోనైతే మనకి ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అని మీకు చెప్తున్నారు. కానీ ప్రజెంట్ ఉన్న రేట్ల ప్రకారం ఆ రేట్లకైతే చేయడం చాలా కష్టం అండి. మీరు కంగారు పడి ఆ తక్కువ బడ్జెట్ పట్టుకుని మీరు దిగిపోయారంటే అటు ఇటు కాకుండా ఇబ్బంది పడతారండి. ఇంకా మీకు ఏదైనా తగ్గించుకోవాలంటే లో కొంచెం లో ప్రైజ్లో అవ్వాలంటే మనం కూడా మేస్త్రితో పాటు కష్టపడవలసి అయితే ఉంటుందండి. అంటే ఈ మెటీరియల్ షిఫ్టింగ్ కానీ ఈ లేబర్ వర్క్ కూడా మనం సాయం చేస్తే కనుక ఒక యాభై వేల రూపాయల వరకు అయితే మిగిలే ఛాన్స్ అయితే ఉందండి. ఇంకా మీకు డబ్బులు తగ్గాలి అనుకుంటే కనుక ఈ వుడ్ వర్క్ కూడా మీరు చేయించడం ఆపితే కనుక ఒక యాభై వేల నుంచి అరవై వేల రూపాయల వరకు మిగిలే అవకాశం అయితే ఉందండి.
ఏదేమైనా ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులోని జగనన్న ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టాలి అనుకుంటే కనుక మీకు సెంటు స్థలంలో ఇల్లు కట్టాలి అనుకుంటే కనుక మీకు ఎనిమిది నుంచి పది లక్షల వరకు క్యాష్ అయితే పట్టుకొని దిగాలండి. అదే ఒకవేళ మీరు మొత్తం మెటీరియల్తో పాటు మేస్త్రికి కన్స్ట్రక్షన్కి ఇచ్చేద్దాం అనుకుంటే, కాంట్రాక్ట్కి ఇచ్చేద్దాం అనుకుంటే కనుక చూసుకుంటే కనుక అడుక్కొచ్చి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఎస్ఎఫ్టీగా తీసుకుంటున్నారండి మేస్త్రి.
ఒక యావరేజ్గా రెండు వేల రూపాయల లెక్కన వేసుకుంటే కనుక మీకు ఎనిమిది లక్షల అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే మొత్తం అవుతుందండి. దీనికి ముందైతే ఒక వీడియో చేశానండి, వంద గజాల్లో రెండు వేల ఇరవై ఐదులోని టోటల్ హౌస్ కన్స్ట్రక్షన్కి డబ్బులు ఎంత అవుతుంది అని చెప్పి వీడియో చేశానండి. ఆ వీడియో ఎండ్ కార్డులో పెడతాను చూడండి.
మరి ఇంతేనండి ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Take care. Bye bye.